Hi hello నమస్తే, welcome to my channel. నేను మీ రేణు. ఈ వీడియోలో నేను మీకు డ్రెస్ మీద మగ్గం వర్క్తో ఎలా డిజైన్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. సింపుల్గా చేసుకోవచ్చు, హెవీగా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం హెవీగా అయితే వర్క్ చూపిస్తున్నాను. ఆ డిజైన్ అయితే ఏమీ డ్రా చేయని అవసరం లేదు. డిజైన్ డ్రా చేయకుండానే మనం ఈ వర్క్ అయితే చేసేసుకోవచ్చు. చూడండి, ఇందులో మనకి వచ్చి గొలుసు కుట్టు వచ్చింది. ఫస్ట్ స్టార్టింగ్ మీరు బ్లౌజ్ మీద చేసినా డ్రెస్ మీద చేసినా అవుట్ లైన్ మీరు గొలుసు కుట్టు అయితే వేసుకోవాలి. తర్వాత మీకు బీడ్స్ కుట్టినా చిప్స్ కుట్టినా ఏం కుట్టినా సరే ఫస్ట్ గొలుసు కుట్టు వేసుకోవాలి. ఆ లైన్ మీద గొలుసు కుట్టు వేసుకుంటే మీకు వర్క్ అనేది బాగా వస్తుంది. ఓకేనా? ఇందులో చిప్స్ వర్క్ వచ్చింది, అలాగే కుందన్ వర్క్ వచ్చింది. కుందన్ చుట్టూ స్ప్రింగ్ కుట్టడం, స్ప్రింగ్ చుట్టూ మళ్ళీ గొలుసు కుట్టు కుట్టడం చూడండి. అలాగే బీడ్స్ వర్క్ కూడా వచ్చింది. ఓకేనా? ఇలా మీరు ఏదైనా డ్రెస్ మీద కానీ బ్లౌజ్ మీద కానీ ఇలా సింపుల్గా డిజైన్ డ్రా చేసుకొని సింపుల్గా ఇలా డిజైన్ డ్రా చేసుకొని మీరు వర్క్స్ అన్నీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు డ్రెస్సు రెడీ అయిపోతుంది, అలాగే మీరు వర్క్స్ కూడా ప్రాక్టీస్ అవుతాయి. ఇలాగా ఏదైనా డ్రెస్ మీద కానీ బ్లౌజ్ మీద కానీ మీరు డిజైన్స్ గీయండి. ఇక్కడ నుంచి గీసి మీరు ఒక ఫైవ్ are six works అయితే దాంట్లో వచ్చేటట్టు మీరు డిజైన్ గీసుకున్నట్టయితే మీకు ఏమవుతుందంటే వర్క్ అనేది ప్రాక్టీస్ అవుతుంది. ఓకే, గొలుసు కుట్టు జస్ట్ ఒక టూ త్రీ లైన్స్ వేస్తారు, అయిపోయింది అనుకుంటారు. అలాగే ఇలా చిన్న చిన్న డిజైన్స్ వేశారనుకో మీకు గొలుసు కుట్టు బాగా వస్తుంది, మొత్తం వర్క్స్ అన్నీ మీకు బాగా ప్రాక్టీస్ అవుతూ ఉంటాయి. ఆ డిజైన్ కూడా రెడీ అయిపోతుంది కదా. మీకు ఒక డ్రెస్ కానీ బ్లౌజ్ కానీ రెడీ అయిపోతుంది, అలాగే మీకు వర్క్స్ కూడా ప్రాక్టీస్ అవుతూ ఉంటాయి. ఓకే, ఇక్కడ నుంచి మీరు ఏం చేస్తారంటే ఆల్రెడీ నేర్చుకున్న వర్క్స్ అన్నీ ఏదైనా ఒక డ్రెస్ మీద కానీ బ్లౌజ్ మీద కానీ డిజైన్ గీసుకొని ఇలా ప్రాక్టీస్ చేయండి. ఓకే, అలాగే సింపుల్ డిజైన్ నెక్స్ట్ వీడియోలో నేను పెడతాను. ఇది కొంచెం హెవీగా ఉంది అనుకుంటే సింపుల్ వర్క్ ఏదైనా బాగా ఇంకా సింపుల్ వర్క్, ఈ వర్క్ అయినా మీకు వన్ డేలో చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఓన్లీ ఫ్రంట్ వర్క్ వస్తుంది, బ్యాక్ హ్యాండ్స్ ఏమీ వేయలేదు, ఓన్లీ ఫ్రంట్ వర్క్ వేసుకున్నాం. హ్యాండ్స్కి కావాలంటే డ్రెస్కే కాబట్టి హ్యాండ్స్కి అవసరం లేదు, ఓన్లీ నెక్ వర్క్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా హెవీగా కావాలనుకుంటే మనం ఇంకా హెవీగా కూడా చేసుకోవచ్చు. చూడండి, దీనికన్నా హెవీగా కావాలంటే మనం హెవీగా చేసుకోవచ్చు. మీరు ఓన్లీ సొంతంగా మీరు ఇలా డిజైన్స్ అయితే చేసుకోవచ్చు, రెడీమేడ్ డ్రెస్సెస్ లాగా మీరైతే వర్క్ అయితే చేసుకోవచ్చు. చాలా బాగుంది కదా. కలర్ కాంబినేషన్ చూసి వేసుకోండి. మన డ్రెస్ మీద కాబట్టి ఒక ఫైవ్ are six colours వేసుకోవచ్చు. ఇలా సింపుల్గా హెవీగా మిర్రర్స్ కూడా కుట్టుకోండి. చెప్పాను కదా నేను మిర్రర్స్ వర్క్ కూడా చేసుకుంటే బాగుంటుందని, మిర్రర్ వర్క్ కూడా చేసుకోండి. ఇది జస్ట్ వన్ డేలో అయిపోతుంది. మీరు వర్క్ మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ త్రీ కల్లా మీరు వర్క్ అయితే చేసేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉంది వర్క్? నచ్చింది కదా? Thank you, bye friends.